ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఈ ఎంపిక ప్రక్రియ శరవేగంగా చేస్తూ ఉన్నారు. అది ఆయన ఎప్పుడో సుదీర్ఘకాలం కిందటే ఆ ప్రాసెస్ మొదలెట్టారు కూడా. దాదాపు 1.5 ఇయర్ నుంచి ఆయన ఈ పని చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో సామాజిక వర్గాల సమతుల్యత పక్కాగా పాటించుకుంటూ ఆయన మనసులో ఒక విన్నింగ్ ఫార్ములా అని అనుకున్నారు. ఆ విన్నింగ్ ఫార్ములా ఉన్నది ఉన్నట్లుగా, అనుకున్నది అనుకున్నట్లుగా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న క్వాలిటీ ఏంటి అంటే, తాను ఒక నిర్ణయం తీసుకొని అమలు చేయడం మొదలెట్టినప్పుడు చాలామందికి ఏంటబ్బా ఇలా చేస్తూ ఉన్నాడు అని అనిపించవచ్చు, సొంత పార్టీ వాళ్ళకైనా ఇంకా విపక్షాలకు అయినా. కానీ next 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 అది ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయినప్పుడు అమ్మో జగన్ ఇంత ఆలోచించాడా అని చెప్పి చాలా చాలా విషయాల్లో మనకు అర్థమయ్యాయి. అందుకు కరోనా ఉన్నప్పుడు మనం దీంతో సహజీవనం చేయక తప్పదు, ఒక టాబ్లెట్ వేసుకొని కాసింత జాగ్రత్తలు తీసుకుని పోదు, ఇది మనది ఎండవది, దీంతో మనం ప్రయాణం చేయాల్సిందే అన్నారు. ఫస్ట్లోనే అందరూ ఏ ఇట్లంటాడు అట్లంటాడు అని చెప్పి అందరూ ఏమనుకున్నారు, జగన్ అప్పుడు ట్రోల్ చేశారు. చివరికి ఏమైంది, అదే నిజం కదా, ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్పారు. సో తాను ఎంచుకునే వ్యూహాలు, తను అమలు చేసే స్ట్రాటజీస్ కూడా ఈ విధంగానే ఉంటాయి. Perfect winning formula. మనం ఇక్కడ నోట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇది విన్నింగ్ ఫార్ములా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి కూడా అర్థమైంది కాబట్టి గత 30-40 రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీము, వాళ్ళ మీడియా ఉద్ధృతి ప్రచారం చేసుకుంటున్నారు. కానీ జగన్ పని అయిపోయింది, జగన్ పని అయిపోయింది, మనం అధికారంలోకి వచ్చేస్తున్నామని చెప్పి ఉద్ధృతి ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ప్రాక్టికల్గా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నారు ఏ విషయంలో కూడా. ఈ 30-40 రోజుల చుట్టూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ఆ నిర్ణయాల చుట్టే చంద్రబాబు వాళ్ళ మీడియా తిరుగుతూ ఉంది. కానీ అరే ఎన్నికలు సమీపిస్తున్నాయి, మనము కూడా చేయాల్సిన పనులు ఉన్నాయి కదా, సో ఆ కసరత్తు అనేది మొదలు పెడదామని చెప్పి ఎక్కడ ఒక్క చోటైనా కనుక క్లారిటీ ఇచ్చారా? ఆ ప్రాసెస్ మొదలు పెట్టుకోలేదు వాళ్ళు. కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి విన్నింగ్ ఫార్ములా అర్థమైంది కాబట్టి జగన్ ఏమంటారు ఓడిపోతాడు అని చెప్పి చంద్రబాబు ఉత్తుత్తి ప్రచారానికి పూనుకొని చేతల్లో ఒక్క అడుగు కూడా ముందుకు వేయట్లే. అంటే ఇప్పుడున్న బలం సరిపోదు కాబట్టి జగన్ను ఓడించాలంటే మరింత బలాన్ని కూడా తీసుకునే పనిలో చంద్రబాబు ఉన్నారు. ఈ సందర్భంగా మీకు ఒక సినిమాలు మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం. ఇప్పుడు నేను చెప్పే దాంట్లో హీరోలు విలన్లను మీరేమీ ఎవరిని ఊహించుకోకండి, ఒక సందర్భం కోసం చెబుతా. సినిమాలో మనం చూస్తుంటాము, మా దగ్గర హీరో నిలబడి ఉంటాడు, విలన్ ఎదురుగా నిలబడి నీ సంగతి తెలుస్తా విడా, నీ సంగతి తెలుస్తా, నీ సంగతి తేలుస్తా అంటుంటాడు. ఒక అడుగు ముందుకేడు, పక్కన వాళ్ళతో ఏ మీరు రండ్రా, మీరు రండ్రా, ఏ మీరు రండ్రా, మీరు రండ్రా, ఏ వాణి పిలవరా, ఏ వాణి పిలవరా, వాణి పిలవరా, ఏ మీరు రండి, మీరు రండి అంటాడు. ఏ బిడ్డ నీ సంగతి తెలుస్తా, మీరు రండ్రా, మీరు రండ్రా నాతో పాటు, నీ సంగతి తేలుస్తా అంటుంటాడు. సినిమా సీన్లు గుర్తున్నాయా? అంతేగాని ఒక అడుగు ముందుకేడు, కానీ నీ సంగతి తెలుస్తా, నీ పని అయిపోయింది అంటుంటాడు. వెనక రండ్రా, మీరు రండ్రా, మీరు రండ్రా అంటున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇలాగే లేవు. ఆ జగన్మోహన్ రెడ్డి తాను అనుకున్నదేమో పగడ్బందీగా ఎగ్జిక్యూట్ చేస్తూ పోతూ ఉంటే, చంద్రబాబు అయినా విపక్ష కూటమైనా మీడియా అయినా ఈ ఉత్తుత్తి ప్రచారానికి తప్పితే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు కానీ, పొత్తులో భాగంగా మేము ఇన్ని సీట్లలో పోటీ చేస్తున్నామని చెప్పి ప్రకటన కానీ, అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కోసం ఇద్దరూ కూర్చొని ఒక కసరత్తు మొదలెట్టడం కానీ, ఒక మేనిఫెస్టో కానీ ప్రాక్టికల్గా ఒక్క అడుగు ముందుకు పడిందా చెప్పండి? ఇంకా బలాన్ని కూడా తీసుకుంటున్నారు. మీరనరా, మీరనరా, ఏ వాణి పిలవరా, ఏ వీని పిలవరా, రండి అందరూ రండి, ఏ జగన్ నీ పని అయిపోయింది, నువ్వు ఓడిపోయావు, ఏ మీరందరూ రండ్రా, మీరందరూ రండ్రా అంతే. అరే ఎన్నికలు ఇంకో 2 నెలల్లో ఉన్నాయంటే ఎక్కడ అసలు ఉలుకు లేదు పలుకు లేదేంటి? ఎంతసేపు ఉన్నా జగన్ తీసుకునే నిర్ణయాలు, ఆ నిర్ణయాల మీద విమర్శలు, తద్వారా వీళ్ళు జగన్కి మేలే చేస్తున్నారు. ఎందుకంటే జగన్ సామాజిక న్యాయాన్ని పాటిస్తూ ఉన్నాడు, జగన్ ఒక విన్నింగ్ ఫార్ములా ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు. దాన్ని చంద్రబాబు వీళ్ళు విమర్శించడం ద్వారా జగన్ చేస్తున్న సామాజిక న్యాయాన్ని వీళ్ళు విమర్శించినట్లే. జగన్ ఎంపిక చేసే అభ్యర్థుల చుట్టూ వైసీపీ గ్రూపే కాకుండా టీడీపీ గ్రూప్ కూడా ప్రచారం చేస్తుంది. వీళ్ళు విమర్శలు చేయొచ్చు, ఆ విమర్శలను మరో కోణంలో జనానికి అర్థం కావా? అర్థం కావా? ఒక దగ్గర ఒక దగ్గర ఒకరికి తీసేసి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళకు ఒకరికి ఇచ్చారనుకోండి, ఆ ఒక్కటి వీళ్ళు నెగిటివ్ ప్రచారం చేయడం ద్వారా మిగిలిన అన్ని చోట్ల ఏం జరుగుతుందనే జనానికి అర్థం కాదా? ఇటువంటివి చాలానే ఉన్నాయి, ఇటువంటివి చాలానే ఉన్నాయి. జగన్ విన్నింగ్ ఫార్ములాను చూసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఆ విపక్ష కూటమి మీడియాలో భయం ఉన్నమాట నిజం. అందుకనే వాళ్ళు కేవలం మాటలతో ప్రచారం చేసుకుంటున్నారు కానీ చేతల పరంగా ఒక్క అడుగు కూడా ముందుకు వేయడం లేదు. మరింత బలాన్ని కూడా తీసుకోవడం కోసం వైసీపీలో నుంచి మరో కొంతమంది ఇంతమంది ఇటు సైడ్ లాగేస్తే వైసీపీ వాళ్ళందరూ వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నారు, వైసీపీలో ఏమో జరిగిపోతుంది అని ఒక ప్రచారాన్ని జనంలో ఉంచడం కోసం వీళ్ళు తాపత్రయపడుతున్నారు తప్పితే మేం గెలవబోతున్నాం, మేం గెలవగలం అనే కాన్ఫిడెన్స్తో చేతల్లో ఒక్క పని కూడా వీళ్ళు చేయట్లేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయో మనం ఒక అంచనాకు రావాల్సి ఉంటుందేమో ఇక.